Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం హన్నా యొక్క జీవితాన్ని గురించి, హన్నా యొక్క ప్రార్థనకు జవాబు వచ్చిన రీతిని మనము ధ్యానం చేద్దాం. హన్నా తను మంచి ప్రార్థనా పరురాలుగా మనకు కనబడుతూ ఉంది. భక్తి కలిగిన స్త్రీగా హన్నా కనబడుతూ ఉంది. చాలా కాలం తనకి బిడ్డలు లేరు. కానీ అప్పుడు అప్పటి వరకు తను ఆ భక్తి, ఆ ప్రార్థన జీవితం ఉంది. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చింది. కానీ తన జీవితంలో దేవుడు ఒక టర్నింగ్ పాయింట్ తనకిచ్చాడు. తన యొక్క విశ్వాస జీవితాన్ని తన ఆ దేవుడు అభివృద్ధిపరిచి ఉన్నాడు. తన యొక్క ప్రార్థనకు ప్రార్థన చేసినప్పుడు అది జరిగినదని నమ్మే విశ్వాసం ఇచ్చాడు. ఆ మాట తీరు కూడా దేవుడు తనకి మార్చాడు. కాబట్టి తనకి జీవితంలో ఒక అద్భుతమైన విషయాన్ని తను చూడగలిగింది. సో తను ప్రార్థన చేసింది, దేవుని సన్నిధిలోనికి వెళ్ళింది, షిలోహులోకి వెళ్ళి తను ప్రార్థన చేసింది. తను తన భర్త ఇద్దరు కలిసి వారు దేవుని సన్నిధిలోనికి వెళ్ళారు. తను దేవుని సన్నిధిలో తన హృదయాన్ని ప్రభు సన్నిధిలో హన్నా కుమ్మరించుకుంది. ఎందుకంటే తన యొక్క మరి ఆ తోటి ఆ యొక్క పెనిన్నా తను అంటున్న మాటలు సహించలేకపోతుంది, భరించలేకపోతూ ఉంది. భర్త అయితే తన్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. సో అంత ఆ ప్రేమను తను పొందుకుంటూ కూడా పెనిన్నా మాటలు తను పడలేక దేవుని సన్నిధిలో చాలా దుఃఖంతో ఉంది. అయితే ఈసారి తన హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించుకుంది. తను దేవుని యొక్క సన్నిధిలో ఒక మొక్కుబడి తను చేసుకుంది. ఏమంటే, ప్రభువా, మీరు కానీ నాకు ఒక్క మగ బిడ్డనిస్తే ఆ బిడ్డను తిరిగి నీకు నేను మళ్ళా ఇచ్చేస్తాను. సో దేవుని యొక్క సన్నిధిలో మనము మన యొక్క అవసరతల నిమిత్తం దేవుడు మనకి ఏదైనా కార్యం చేయ చేయాలని మనం కోరుకున్నప్పుడు తప్పనిసరిగా ఒక మొక్కుబడి మనం దేవుని సన్నిధిలో మనం చెల్లించాలి. మనం ఆ యొక్క తీర్మానం దేవుని దగ్గర మనం తీసుకోవాలి. సో దేవుని దగ్గర తను అటువంటి ఆ మొక్కుబడి తను చేసింది. దేవుడు బిడ్డని ఇచ్చిన తర్వాత తను దేవుని సన్నిధిలో చెప్పినట్లుగా పాలు విడిచిన తర్వాత ఆ బిడ్డను తిరిగి దేవుని సన్నిధిలోనికి విడిచిపెట్టడానికి వెళ్ళింది. అంటే మనం చాలాసార్లు మనం మొక్కుకుంటాం, కానీ మొక్కుబళ్ళు మనం చెల్లించం. కానీ ఇక హన్నా జీవితంలో మనం చూస్తే తను మొక్కుకుంది, మొక్కుకున్నది తన శ్రేష్టమైన ఎంతో కాలము కనిపెట్టగా కనిపెట్టగా వచ్చిన ఆ బహుమానం, ఆ యొక్క ఆశీర్వాదం, తన ఆ యొక్క స్వాస్థ్యం తను ఏమాత్రం కూడా వెనుదీయలేదు. తను దేవుని దగ్గర ఒప్పుకున్న మాటను తిరిగి దేవుని సన్నిధిలో ఇవ్వడానికి తను చూసింది. అంటే తన యొక్క ప్రార్థన జీవితంలో తన యొక్క విశ్వాసము నేను ఏదైతే ప్రార్థన చేశానో దానిని నేను పొందాను అని నమ్మింది. దేవుడే ఈ సమస్యకు పరిష్కారం. ఇంకా నేను ఎక్కడ ఏడ్చినా ఎంత బాధపడినా నాకు పరిష్కారం అంటూ లేదు, దేవుని సన్నిధే నాకు పరిష్కారము, దేవుడే నా ప్రార్థనకు జవాబు ఇచ్చాడు అని నమ్మింది. తన సమస్యను ప్రభు పాదాల దగ్గర పెట్టుకుంది. ఒక బిడ్డను సంపాదించుకుంది. ఆ బిడ్డను దేవుడిచ్చిన తర్వాత తిరిగి మళ్ళా దేవునికే తను అప్పగించింది. సో తను మళ్ళా నాకు ఇంకా దేవుడు బిడ్డల్ని ఇస్తాడు అనే ఆలోచన అది ఆ తలంపే తనకు లేదు. నేను ఒక ఒక తల్లిగా నేనుంటే చాలు, నా బిడ్డను తిరిగి దేవుని సన్నిధికి ఇచ్చేస్తాను అనుకుంది. తన ప్రథమ ఫలాన్ని దేవునికి ఇచ్చింది. దేవుడు ఏం చేశారు అంటే ఇంకా తనకి కుమారులను కుమార్తెలను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు హన్నాను దర్శించినప్పుడు ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలను దేవుడు హన్నాకి ఇచ్చి ఉన్నాడు. సో హన్నా సరే తనకు ఐదుగురు బిడ్డలు ఇక్కడ ఉన్నప్పటికీ మరి తను సమూయేలుని దేవుని చిత్తానికి, దేవుని యొక్క చేతిలోనికి, అక్కడ ఏ విధమైన సదుపాయాలు, చక్కగా లగ్జరీ లైఫ్ గడపడానికి కాదు, ఒక సేవకునికి పరిచర్య చేయడం కొరకు దేవుని సన్నిధిలో తన కుమారుణ్ణి విడిచిపెట్టింది. సో తన కుమారుని విడిచిపెట్టింది. అక్కడ తన ఆ చంటి బిడ్డకు తోడులు ఎవ్వరూ లేరు. ఆ వృద్ధుడు మాత్రమే, ఆ దైవజనుడు అక్కడ ఉండి ఉన్నాడు. తనకి ఎవ్వరూ లేకపోయినా, తనకు తోడు ఎవ్వరూ లేకపోయినా హన్నా చేసిన ప్రార్థనలు తన చుట్టూ కూడా కంచిగా ఉండి ఉన్నవి. యెహో తను దేవుని యొక్క సన్నిధిలో మొర్ర పెడుతూ దేవుని చేతులకి తన బిడ్డను అప్పగించింది. దేవుడు తన బిడ్డను అంచెలంచెలుగా దేవుని యొక్క సన్నిధిలో తన పరిచర్య చేస్తూ మరి ఎంత అంచెలంచెలుగా అభివృద్ధి పొంది ఒక గొప్ప ప్రవక్తగా తను అక్కడ ఆ దేశంలో తను ఉండి ఉన్నాడు. కారణం తల్లి యొక్క ప్రార్థన. తల్లి యొక్క ప్రార్థన తన్ని అంత చక్కగా నడిపించింది. అంతేకాదు, ఆ చివరి భాగాల్లోనికి వస్తే దేవుడు ఎటువంటి శక్తి కలిగిన వాడో, లేని వాటిని ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు, దరిద్రులను సింహాసనం మీద కూర్చుండబెట్టేవాడు అని ఎన్నో చక్కని విషయాలు తను హన్నా దేవుని యొక్క దేవుని గురించి తను ఆ రెండో అధ్యాయంలో వివరిస్తూ వచ్చింది. సో దేవుని బిడ్డలారా, మనం మొక్కుబడి చేసినప్పుడు మనం మొక్కుబడిని మనం చెల్లిస్తే దేవుడు రెట్టింపు రెట్టింపు ఆశీర్వాదాలు. ఒక్క బిడ్డను దేవుడు తన దేవునికి ఇచ్చింది, ఐదుగురు బిడ్డలను తను సంపాదించుకుంది. అంత గొప్ప ఆశీర్వాదము తను పొందుకోవడానికి గల కారణం ఏంటి అంటే కేవలం ఆ భక్తి, దేవుని యెడల తనకున్న విశ్వాసం. సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. నీవు కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు అయ్యా. నువ్వు మా ప్రార్థన ఆలకించుచున్న గొప్ప దేవుడు నాయన. మా ప్రార్థనకు జవాబునిచ్చి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు. Thank you daddy. అలాగే ప్రభువా, హన్నాకున్న విశ్వాసము దేవా, ఏది జరగాలని కోరుకుంటున్నావో అది జరిగిందని నమ్మే విశ్వాసం. అంతేకాదు ప్రభువా, మేము నీ సన్నిధిలో ఏదైనా మొక్కుకున్నప్పుడు ఆ మొక్కుబళ్ళు మేము ఇవ్వడానికి, తీర్చడానికి కూడా నీ కృపను మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.